హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, మన పేరులో మొదటి అక్షరంలో ఈ అక్షరాలు అయితే ఉంటాయో వారు లక్ష్మీదేవి అంశలో పుట్టినట్టే. వారికి లక్ష్మీదేవి ఐశ్వర్యం కటాక్షిస్తుంది. వారి అంశలో పుట్టడం వల్ల వారు జీవితాంతం అష్టైశ్వర్యాలతో రాజయోగం అనుభవిస్తారు. ఏ అక్షరాలు ఉన్న వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో నేను వివరంగా చెప్పబోతున్నాను. ప్లీజ్ అందరూ లైక్ చేసి జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం కొంతమంది జాతకం పుట్టుకతోనే అద్భుతంగా ఉంటుంది. మనలో కొంతమంది లక్ష్మీదేవి అంశతో జన్మిస్తారంట. అలాంటి వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుందని, వీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఐశ్వర్యం కలిసి వస్తుందని పండితులు చెబుతారు. మీ పేరులో మొదటి అక్షరాన్ని బట్టి మీ అదృష్టం ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు పుట్టిన వారిని బట్టి మీ సంపూర్ణ జాతకం తెలుసుకోవచ్చు. ముందుగా అందరూ వీడియోకు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవికి ఇష్టమైన పేర్లు తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. అప్పుడు మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. మనలో చాలామంది ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం లభించాలంటే మీ పూజ గదిలో గోమాత చిత్రపటాన్ని మాత్రం ఖచ్చితంగా ఉంచండి. గోమాత చిత్రపటాన్ని కానీ గోమాత విగ్రహాన్ని కానీ పెట్టండి. ఎవరైతే గోమాతను పూజిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని స్వయంగా విష్ణుమూర్తి వరమిచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ పూజా గదిలో గోమాత విగ్రహాన్ని పెట్టుకోండి. ఇక మీ ఇంటికి అన్ని విధాలా కలిసి వస్తుంది. మీ జన్మ నక్షత్రం ఉన్న రోజున లేదా ఏదైనా పౌర్ణమి తిథిన గోమాతను విగ్రహాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఒక తెల్లని కాగితంపై రాసి మీ కోరికను రాసి ఆ పేపర్ను మడతపెట్టి గోమాత విగ్రహం దగ్గర పెట్టుకోండి. ప్రతిరోజు ఓం సురభే నమః అనే మంత్రాన్ని జపిస్తూ గోమాతకు నమస్కారం చేసుకుంటే మీ కోరిన కోరికలు నెల రోజుల్లో నెరవేరుతాయి. ఈ లక్ష్మీదేవి అంశతో పుట్టిన వారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీ పేరులో మొదటి అక్షరం మీ పేరులో మొదటి అక్షరం ఎన్నతో ప్రారంభం అయితే మీరు చాలా అదృష్టవంతులు. మీరు కష్టపడే స్వభావం కలవారు. లక్ష్మీదేవి అనుగ్రహం వలన మీరు ఏ పని చేపట్టినా అందులో విజయం సాధిస్తారు. డబ్బు పరంగా మీ జీవితంలో లోటు ఉండదు. ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు వచ్చినా ఏదో ఒక విధంగా డబ్బు వచ్చి చేరుతుంది. మీ జీవితంలో కోటీశ్వరులుగా ఎదుగుతారు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీకు అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎన్ అక్షరంతో ప్రారంభ ఎన్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఈ ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం చదవండి, మీ అదృష్టం రెట్టింపు అవుతుంది. ఇంకా రెండో అక్షరం పేరుగల వ్యక్తులు ఎస్ అక్షరంతో ప్రారంభమవుతుంది. మీ పేరు మొదటి అక్షరం ఎస్తో ప్రారంభమైతే మీరు లక్ష్మీదేవి అంశతో జన్మించిన వ్యక్తులు. మీరు సాధారణంగా కుటుంబంలో పుట్టిన మీ కష్టంతో త్వరగా కోటీశ్వరులు అవుతారు. మీ జీవితంలో కష్టాలు వచ్చినా కూడా ఆ లక్ష్మీదేవి మమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఎస్ అక్షరం పేరు గల వ్యక్తులు ఎవరైతే శత్రుత్వం పెట్టుకుంటారో ఇంకా అలాంటి వారికి బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎస్ అక్షరం పేరుగల వ్యక్తులకి బాగా కలిసి రాబోతుంది. మీరు ఎల్లప్పుడూ కూడా ఒక వెండి విగ్రహాన్ని ధరించండి. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మూడవ అక్షరం ఎల్. ఎల్ మీ పేరులో మొదటి అక్షరం ఎల్తో ప్రారంభమైతే మీ పుట్టుకతోనే లక్ష్మీపుత్రులుగా జన్మిస్తారు. మీరు సాధారణంగా మధ్యతరగతిలో జన్మించి మీ వివాహం తర్వాత కూడా విపరీతమైన ధన యోగం కూడా కలిసి రాబోతుంది. మీరు ఎంత సంపాదిస్తారో అంతే విలాసంగా ఖర్చు పెడతారు. లక్ష్మీ కటాక్షం వలన మీకు ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఎల్ అక్షరం గల పేరు గల వ్యక్తులు తులసి కోటకు ఎక్కువగా పూజ చేస్తే ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక లక్ష్మీదేవి అంశతో పుట్టిన నాలుగవ ఆర్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీరు ఖచ్చితంగా ధనవంతులయ్యే అవకాశం ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో మీకు అఖండ రాజయోగం పడుతుంది. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని కోటేశ్వరులుగా మారుస్తాయి. మీకు వారసత్వ ఆస్తులు బాగా కలిసి వస్తాయి. ఆర్ అక్షరం పేరు గల వ్యక్తులు మీ పరుసులో ఎల్లప్పుడూ ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టుకోండి. ఇక విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇక లక్ష్మీ అంశతో పుట్టిన ఐదో అక్షరం ఏమిటంటే పి అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుక్షణం రక్షిస్తూ ఉంటుంది. మీరు పుట్టుకతోనే చాలా ధనవంతులు. మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బులు వర్షం కురుస్తుంది. పి అక్షరం పేరుగల వ్యక్తులు ప్రతి మంగళవారం గోమాతకు ఆహారం పెడితే ఇక మీ అదృష్టం కూడా రెట్టింపు అవుతుంది. ఇంత ఇక లక్ష్మీ అంశతో పుట్టిన ఆరో అక్షరం కే. కేతో మీ కే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీపై లక్ష్మీ కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. ముఖ్యంగా కే అక్షరం పేరున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తన భర్తను బాగా కలిసి వస్తుంది. మీ చేతుల్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ముఖ్యంగా కే అక్షరం వ్యక్తులు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో విపరీతంగా కలిసి రాబోతుంది. మీ అదృష్టం ఇంకా రెట్టింపు అవ్వాలంటే అమ్మవారికి పసుపు కుంకుమలను సమర్పించండి. ఇక లక్ష్మీదేవి అంశతో పుట్టిన ఏడవ అక్షరం ఎం. ఎం అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీరు జాక్పాట్ కొట్టినట్లే. మీరు ఉద్యోగం కంటే వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. మీకు ముప్పై ఐదు సంవత్సరాలు దాటినప్పటి నుంచి సొంతింటి యోగం, భూములు కొనే యోగం కలిసి వస్తుంది.
ఎం అక్షరం పేరు గల వ్యక్తులు జీవితంలో త్వరగా స్థిరపడతారు, ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. మీకు ఇక అదృష్టం కలిసి రావాలంటే గణపతిని ఎక్కువగా పూజించండి. ఈ విధంగా ఈ ఏడు అక్షర వ్యక్తులు లక్ష్మీదేవి అంశతో జన్మిస్తారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పిల్లలకు కొన్ని రకాల పేర్లను అస్సలు పెట్టకూడదు. మనలో చాలామంది తమ పిల్లలకు దేవుని పేర్లు పెడతారు. కానీ ఉగ్రరూపంలో ఉన్న దేవుని పిల్లలకు పిల్లలను పేర్లు పెట్టకూడదు. అలాగే నదుల పేర్లు, నక్షత్రాల పేర్లు పిల్లలకు పెట్టకూడదు. అలాగే ఒకే అక్షరం గల పేర్లు, రెండు అక్షరాల పేర్లు, రెండు అక్షరాల పేర్లను కూడా పిల్లలకి పెట్టకండి. అలాగే మనం పురాణాల్లో కష్టాలు పడ్డ సీతాదేవి, ద్రౌపది, గాంధారి, దుర్యోధన వంటి పేర్లను పిల్లలకి అస్సలు పెట్టకండి. ఇక మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ అదృష్టం ఎలా ఉండబోతుందో ముందుగా ఆదివారం జన్మించిన వ్యక్తులు జాతకంలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఆదివారానికి అధిపతి సూర్యుడు. ఆదివారం జన్మించిన వ్యక్తులు నాయకత్వ లక్షణాలు ఉంటాయి. మీకు ధనానికి లోటుండదు. డబ్బు పరంగా బాగా స్థిరపడతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. ఇక ఆరోగ్య విజయ విషయానికి వస్తే ఆదివారం జన్మించిన వ్యక్తులు గుండె సమస్యలు, కంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక సోమవారం సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా సున్నితంగా మనస్తత్వం అనేది ఉంటుంది. సోమవారానికి అధిపతి చంద్రుడు. మీకు వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. మీ జీవితం సాఫీగా ఉండదు. అనవ అవసరం లేని చే డబ్బు అవసరమైతే అవసరంలో ఉన్నప్పుడు డబ్బు చేతికి వస్తుంది, కానీ మీ అవసరానికి ఎవ్వరు తోడుగా నిలబడరు. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే మీకు ఊపిరితిత్తుల సమస్యలు ఏర్పడవచ్చు. ఇక మంగళవారం జన్మించిన వ్యక్తులు చాలా ధైర్యవంతులు. మీకు కోపం వెంటనే వస్తుంది. మీ తొందరపాటు నిర్ణయాలతో కొన్ని సమస్యలు ఏర్పడతాయి. మీకు భూములు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. చిన్న వయసులో బాగా డబ్బు సంపాదిస్తారు. కానీ మీ సంపాదన మొత్తం ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్నపాటి గొడవలు ఉంటాయి. ఇక ఆరోగ్యానికి వస్తే మీకు నరాల బలహీనత కారణంగా అప్పుడప్పుడు బాగా తలనొప్పి అనేది వస్తుంది. అలాగే బుధవారం జన్మించిన వ్యక్తులు అలాగే బుధవారం జన్మించిన వ్యక్తులు చాలా తెలివైన వ్యక్తులు. మీరు అందరితో కలిసిపోతారు. మీ జీవితంలో ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది. మీరు ఎంత కష్టపడినా ఎంత ఐశ్వర్యం ఇంటికి అంత చేరుతుంది. మీరు జీవితంలో బాగానే సంపాదిస్తారు, కానీ వృధా ఖర్చులు పెరుగుతాయి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే మీకు చర్మ సంబంధ వ్యాధి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇక గురువారం జన్మించిన వ్యక్తులకు దైవభక్తి కలవారు. మీరు ఎల్లప్పుడూ అదృష్టం కలిసి వస్తుంది. ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయాలు సాధిస్తారు. ఆర్థికంగా గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇక ఆరోగ్యానికి విషయానికి వస్తే వీరికి మధుమేహం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే శుక్రవారం జన్మించిన వ్యక్తులు చాలా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు.
వీరిపై లక్ష్మీ కటాక్షం పుష్కలంగా ఉంటుంది. మీకు ఊహించని విధంగా ధనలాభం కలిసి వస్తుంది. కానీ మీరు శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరోగ్యానికి విషయానికి వస్తే వీరి కిడ్నీకి సంబంధించిన సమస్యలు రావచ్చు. ఇక శనివారం జన్మించిన వ్యక్తులు జీవితంలో బాగా కష్టపడతారు. కానీ మీ కష్టానికి తగిన ఫలితం ఉండదు. మీ జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఆరోగ్య సమస్య విషయానికి వస్తే వీరు కీళ్ల నొప్పులతో బాధపడతారు. ఈ విధంగా మన పేరుని బట్టి మన తలరాత ఉంటుంది. ఏది ఎప్పుడైనా ఎప్పటికైనా మనం చేసిన పాపానికి కర్మ ఫలితం అనుభవించాల్సిందే. మనం ఇదంతా కూడా దైవ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దైవనామ స్మరణ చేస్తూ మన ఫలితాలని దేవుడి మీద భారం వేసి జీవితాన్ని నడపాల్సిందే. ఇది ఈరోజు వీడియోనండి. ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Subscribe చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. మీరు ఏ ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్.